పాత బస్తీలో తలాక్ వ్యవహారం కొత్త పద్ధతుల్లో కలకలం రేపుతోంది. ఇటీవల వాట్సాప్ మెసేజ్ ద్వారా పోస్టులో తలాక్ ఇచ్చిన ఘటనలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఇప్పుడు ఓ ప్రబుద్ధుడు ఏకంగా న్యూస్ పేపర్లో యాడ్తో భార్యకు తలాక్ చెప్పడం సంచలనంగా మారింది. దీంతో బాధితురాలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది.
పాతబస్తీలో తలాక్ వ్యవహారం మామూలైపోయింది. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో భార్యకు తలాక్ చెప్పేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం అమెరికాలో ఉన్న ఇద్దరు సోదరులు వాట్సాప్ మెసేజ్లో తలాక్ చెప్పేశారు. దీంతో ఆ ఇద్దరు భార్యలు పోలీసుల్ని ఆశ్రయించారు. ఆ తర్వాత ఇంకొకడు పోస్ట్ కార్డులో భార్యకు తలాక్నామా పంపాడు. ఆమె కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇప్పుడు ఇంకో మొగుడు ఎవరూ ఊహించని విధంగా న్యూస్ పేపర్లో యాడ్ ఇచ్చి తలాక్ చెప్పడం సంచలనంగా మారింది. పాతబస్తీ శాస్త్రీపురానికి చెందిన బేగంకు అదే ప్రాంతానికి చెందిన ముస్తాక్తో రెండేళ్ల క్రితం పెళ్లైంది. ముస్తాక్ రియాద్లో ప్రైవేట్ బ్యాంక్ ఉద్యోగి. పెళ్లి సమయంలో బేగం తల్లిదండ్రులు పెద్ద మొత్తంలో కట్నకానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లైన ఆరు నెలల తర్వాత భార్యను కూడా రియాద్కు తీసుకెళ్లాడు. అక్కడ వీరికి ఓ బాబు పుట్టాడు. ఇక్కడి వరకు బాగానే ఉంది. బాబు పుట్టిన పది నెలల తర్వాత భార్యను తీసుకుని ముస్తాక్ పాతబస్తీకొచ్చాడు. కొన్ని రోజులు భార్యతో కలిసున్నాడు. తర్వాత ఓ రోజు బేగంను పుట్టింటి దగ్గర వదిలి చెప్పా పెట్టకుండా రియాద్కు వెళ్లిపోయాడు.
बेटी है, मेरे को मेरे हस्बैंड तलाक दे दिए। ये मेरे को मालूम नहीं हुआ, मेरे साथ रहे जब तक तो कुछ भी नहीं मालूम था। मेरे को बाहर चले गए उन्होंने ट्वेंटी फोर्थ के दिन बाहर चले गए। उसके बाद में मेरे को न्यू न्यूज़पेपर के ज़रिए मेरे को मालूम हुआ कि मेरे को तलाक दे दिए, बल्कि उन्होंने ऐसा शरीयत का मजाक उड़ा दिए जैसा हो गया।
పుట్టింట్లో ఉన్న బేగం అత్తారింటికి వెళ్లేందుకు ప్రయత్నించింది. తాను చెప్పే వరకు మీ అమ్మా వాళ్ల దగ్గరే ఉండాలన్నాడు ముస్తాక్. ఓ రోజు స్థానిక ఉర్దూ పత్రికలో ఓ ప్రకటన వచ్చింది. తన భార్య బేగంకు తలాక్ ఇస్తున్నట్టు ప్రకటన ఇచ్చాడు ముస్తాక్. రియాద్ నుంచి తన లాయర్ ద్వారా ఇప్పించిన ప్రకటన చూసి బేగం కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. ఈ విషయం గురించి ముస్తాక్ తల్లిదండ్రులను అడగ్గా తమకేమీ తెలియదన్నారు. రియాద్లో ఉన్న ముస్తాక్ను కాంటాక్ట్ చేసేందుకు ప్రయత్నించగా అందుబాటులోకి రాలేదంటోంది బాధితురాలు.
देना था तो उन्होंने मेरे सामने रह के देना था, उन्होंने अपनी औलाद का भी नहीं देखे। मेरे माँ अगर मेरे को तलाक देना भी था तो मेरे माँ बाप के सामने रख कर बोलना था मेरे को, लेकिन वो भी नहीं रखे और शरीयत का मजाक उड़ाने के बराबर हो गया ये। बस मैं तो कंप्लेन करी हूँ, बस मेरे को यही चाहिए, इंसाफ चाहिए और बस स्ट्रिक्ट उनके लिए सख्त से सख्त उनको उनको सज़ा दीजिए बस।
పేపర్ ప్రకటన ద్వారా తలాక్పై మొఘల్పురా పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు. రియాద్లో ఉన్న ముస్తాకును హైదరాబాద్ రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు. దేశవ్యాప్తంగా తలాక్పై పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్న సమయంలో హైదరాబాద్ పాతబస్తీలో వరుస ఘటనలు సంచలనం సృష్టిస్తున్నాయి.